హాయ్ ప్రస్తుతం తో పాటు దాము భారతి గారు సీనియర్ జర్నలిస్ట్ వారితో ఒకసారి మాట్లాడదాం సార్ నమస్కారం సార్ సార్ భారత ఆర్మీలో పాకిస్థాన్ ఏజెంట్లు ఉన్నట్టుగా గుర్తించింది ఇప్పుడు ఒకరిని పట్టుకుంది ఇంకా చాలా మంది ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది అయితే ఈ పట్టుకున్న వ్యక్తి ఎవరు మరి అతను ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇప్పుడు పాకిస్తాన్ చేరవేశాడు ఇప్పుడు అతన్ని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు కదా ఇప్పటివరకు ఎటువంటి అంశాలు అతని దగ్గర నుంచి బయట పెట్టారు అండ్ ఇతను బహల్గా గా కూడా ఉన్నట్టుగా కూడా చెప్తున్నారు సో ఏంటి ఇతను ఎవరి ఇదొక సంచలనమైన విషయం అని చెప్పాలి ఎందుకంటే ఇప్పటి వరకు అనేక మంది సివిలియన్స్ ని ఎస్పినాథ్ చార్జెస్ కింద అంటే గోడాచార్యం కింద అరెస్ట్ చేశారు దాదాపు హర్యానా ఉత్తరప్రదేశ్ గుజరాత్ ఈ రాష్ట్రాల నుంచి దాదాపు ఫిఫ్టీన్ మెంబర్స్ ఇప్పటివరకు అరెస్ట్ చేశారు జ్యోతి మల్హోత్రా యూట్యూబర్ ఆమెది వెరీ పాపులర్ అయింది ఆమెది ఇటీవలనే ఒక స్కాటిస్ట్ స్కాట్లాండ్ టూరిస్ట్ వీడియో కూడా బయటకు వచ్చింది ఆ వీడియోలో ఆయన కూడా పాకిస్తాన్ వెళ్ళినప్పుడు ఆ అమ్మాయి తన్ని ఇంటర్వ్యూ చేసింది ఆ తర్వాత ఈ అమ్మాయికి దాదాపు ఒక ఐదు మంది ఏకే పార్ట్ సెవెన్ లాంటి గన్స్ పట్టుకొని ఈ అమ్మాయికి బాడీగార్డులుగా వెళ్తున్నారు అది చూసి అతనే ఆశ్చర్యపోయి ఆ వీడియోలో చెప్పాడు ఈ అమ్మాయి ఎవరు ఈ ఇంత ఎంత సెక్యూరిటీ ఎందుకు ఉంది ఎమ్ఐ ఏమో యూట్యూబర్ అంటుంది అని కూడా అతను ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశారు ఆ వీడియో కూడా ఇప్పుడు బయటకు వచ్చింది సో క్లియర్గా అమ్మాయి పాకిస్తాన్కి ఏజెంట్గా పనిచేస్తుందని తెలిసింది సో అలాగా సివిలియన్స్ ఉన్నారు ఇప్పటివరకు ఒక ఎయిర్ ఫోర్స్కి సంబంధించిన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కార్పొరేట్ని కూడా ఒక అరెస్ట్ చేశారు ఇప్పుడు ఇంకా ఘోరం ఏంటంటే ఈ పహల్గామ్ దగ్గర కాపలాగా ఉంటున్న సిఆర్పిఎఫ్ జవాన్ని ఇప్పుడు పట్టుకున్నారు సో ఇతను ఎవరు ఇతన్ని పాకిస్తాన్ ఎలా ట్రాప్ చేసింది ఇతను పాకిస్తాన్కి ఎప్పటి నుంచి పనిచేస్తున్నాడు తర్వాత ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు తర్వాత ఇతన్ని ఎలా పట్టుకున్నారు ఇప్పుడు ఇతని దగ్గర నుంచి ఎలాంటి ఇన్ఫర్మేషన్ మన ఇండియన్ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీ ఎన్ఐఏ నేషనల్ ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ ఎలాంటి నిజాలని రాబట్టింది ఇంకెవరెవరు ఉండొచ్చు ఈ విషయాలను గురించి మనం మాట్లాడుకున్నాం ఇతను పేరు మోతీరామ్ జాట్ ఇతను రాజస్థాన్కి సంబంధించిన వాడు ఇతను వచ్చి సిఆర్పిఎఫ్ సిఆర్పిఎఫ్ అంటే సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్స్ ఇది నైన్టీన్ థర్టీ నైన్లో ఏర్పడింది నైన్టీన్ థర్టీ నైన్లో బ్రిటిష్ కాలంలో దీన్ని క్రౌన్ రిప్రజెంటేటివ్ పోలీస్ అని చెప్పేవాళ్ళు దాని తర్వాత నైన్టీన్ ఫార్టీ నైన్ డిసెంబర్ ట్వంటీ ఎయిట్న ఇది సిఆర్పిఎఫ్ సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్స్గా పేరు మార్చారు ఇది మామూలుగా వీళ్ళ డ్యూటీస్ ఏంటంటే ప్రధానంగా ఇది ఇంటర్నల్ సెక్యూరిటీ చూస్తారు ఇది హోమ్ మినిస్ట్రీ ఆఫ్ అఫైర్స్ దగ్గర ఉంటుందన్నమాట శాఖ ఎక్కువగా సెక్యూరిటీ కావచ్చు స్పెషల్ ఫోర్సెస్ సంబంధించిన డ్యూటీస్ కావచ్చు చేస్తారు వీటికి సంబంధించి చైల్డ్ ఏజెన్సీస్ కూడా ఉంటాయి సిఆర్పిఎఫ్కి సంబంధించి చైల్డ్ ఏజెన్సీ వచ్చి కోబ్రా ఈ మధ్య నాక్సలైట్ల ఏర్వేతలో మావోయిస్టుల ఏర్వేతలో ప్రధానంగా ఈ పేరు వినిపిస్తుంది కమాండ్ కమాండో బెటాలియన్ ఫర్ రెసల్యూటేషన్ని కోబ్రా అంటారు అట్లాగే ఆర్ఏఎఫ్ రాడి ర్యాపిడ్ యాక్షన్ ఫోర్సు స్పెషల్ డ్యూటీ ఫోర్సు సెక్యూరిటీ ఇవన్నీ కూడా సిఆర్పిఎఫ్ఏ ప్రొవైడ్ చేస్తుంది ఇప్పటివరకు ఇప్పటికీ మన దేశంలో సిఆర్పిఎఫ్ మొత్తం మూడు లక్షల పదమూడు వేల ఆరు వందల ముప్పై నాలుగు మంది ఉన్నారు వీళ్ళకి సంవత్సరానికి బడ్జెట్ ముప్పై ఐదు వేల నూట నలభై ఏడు పాయింట్ వన్ సెవెన్ క్రోడ్స్ అనమాట అంటే ముప్పై ఐదు వేల కోట్లు యాన్యువల్ బడ్జెట్ ఈ కి సో ఇంత ఇంపార్టెంట్ పోర్స్ అనమాట ఇది ఈ లో ఇతను నూట పదహారవ బెటాలియన్కి సంబంధించిన వ్యక్తి మామూలుగా ఇతను ఏఎస్ఐగా పనిచేస్తున్నాడు అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్ ర్యాంక్ అనమాట ఈ ర్యాంక్ వాళ్ళకి శాలరీసు స్టార్టింగ్ శాలరీ ఇరవై తొమ్మిది వేల రెండు వందలతో స్టార్ట్ అవుతుంది జాయిన్ అవగానే ఎక్స్పీరియన్స్ని బట్టి తొంభై రెండు వేల మూడు వందల వరకు ఉంటుంది వీళ్ళకి అది కాకుండా రెంట్ అలవెన్సు డేర్నెస్ అలవెన్సు మెడికల్ అలవెన్స్ ఇలాంటివి కూడా వీళ్ళకి ప్రత్యేక ప్ర ఒక ఏరియాకి వెళ్ళినప్పుడు అక్కడ ప్రత్యేక వసతులు కూడా వీళ్ళు కల్పిస్తారు సో ఇన్ని కల్పించినప్పటికీ ఇతను ఒక పాకిస్తాన్ ఏజెంట్గా మారాడు ఇతను ఏంటంటే ఈ పహల్గామ్ అటెక్ ఏప్రిల్ ఇరవై రెండు జరిగింది ఏప్రిల్ ఇరవై రెండుకు ముందు పదిహేడవ తేదీ మాత్రమే ఇతన్ని బయటికి తీసుకొచ్చి పదిహేడు వరకు ఇతను అక్కడే సెక్యూరిటీలో ఉంటున్నాడు పహల్గామ్ సెక్యూరిటీలో ఉంటున్నాడు అంటే ఇతను కీలకమైన సమాచారం వాళ్ళకి చేరవేశాడా అన్న డౌట్లు అయితే వస్తున్నాయి సో ఇతన్ని ముందుగా ఎలా పట్టుకున్నారో చెప్తాను దాని తర్వాత ఎటువంటి సమాచారం ఇతను పాకిస్తాన్కి ఇచ్చారో చూద్దాం సో ఇతను ఎలా పట్టుకున్నారంటే మామూలుగా ఇతను ఏం చేస్తున్నా అంటే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటున్నాడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నప్పుడు పాకిస్తాన్ నుంచి ఒక అమ్మాయిలాగా పాకిస్తాన్ ఐఎస్ఐ ఏజెంట్ ఒక అమ్మాయి మామూలు అమ్మాయి లాగా ఇతనితో చాటింగ్ మొదలుపెట్టింది చాటింగ్ మొదలు పెడితే ఇతను కూడా చాటింగ్ చేశాడు అలాగా వీళ్ళిద్దరి మధ్య ఒక హార్ట్ చాట్ సెక్స్ చాట్ అనేది కూడా చోటు చేసుకుంది దాంతో ఇతను ఒక రకంగా అడిక్ట్ అయ్యాడు అమ్మాయికి మెల్లగా అమ్మాయి ఏం చేసిందంటే ఇతన్ని ఇన్ఫర్మేషన్లు అడగడం మొదలుపెట్టింది దాని తర్వాత నీకు డబ్బులు ఇస్తాము నువ్వు ఇన్ఫర్మేషన్ ఇస్తా వస్తే నీకు మంత్లీ మేము డబ్బులు పంపిస్తామని చెప్పింది సో ఆ అమ్మాయి ట్రాప్లో పడి డబ్బులు తను ఏం చేశాడంటే ఇన్ఫర్మేషన్లు ఇవ్వడం మొదలుపెట్టాడు సో ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడంటే ఒకటి మిలిటరీ కాన్వాయ్స్ ఎటు వెళ్తున్నాయి వీళ్ళ బెటాలియన్స్ ఎటు వెళ్తున్నాయి తర్వాత మిలిటరీ బేసెస్ ఎక్కడెక్కడ ఉన్నాయి ఎక్కడెక్కడ మిలిటరీ చెక్ పోస్ట్లు ఉన్నాయి ఈ మిలిటరీకి సంబంధించిన అనేక వ్యవహారాలను ఇతను అమ్మాయి ద్వారా పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీస్కి ఇస్తున్నాడు ఇతనికి ఫారిన్ అకౌంట్స్ నుంచి ఇతను దీంట్లో డబ్బులు పడుతుంది సో మామూలుగా ఏం చేస్తారంటే ఈ సిఆర్పిఎఫ్లో ఇంటెలిజెన్సు వింగ్ ఉంటుంది ఆ ఇంటెలిజెన్స్ వింగు వాళ్ళ సభ్యులందరి మీద సిఆర్పిఎఫ్ అధికారులందరి మీద సైనికుల మీద జవాన్ల మీద ఒక నిఘాయిత పెట్టి ఉంటుంది ముఖ్యంగా సోషల్ మీడియాలో వీళ్ళు ఎట్లా ఎవరితో స్నేహం చేస్తున్నారు ఇవన్నీ వాళ్ళు కూడా చెక్ చేస్తుంటారు అలాగా చెకింగ్ లో ఇతని మీద డౌట్ వచ్చింది ఇతను ఏదో చేస్తున్నాడు ఎవరో అమ్మాయితో చాట్లు ఇవన్నీ చేస్తున్నాడు అమ్మాయి ఎవరు అంటే అమ్మాయి పాకిస్తాన్లో ఉందనే విషయం వీళ్ళకి అర్థమైంది సో దాని తర్వాత ఇతను బ్యాంక్ అకౌంట్ల మీద నిఘా పెట్టారు బ్యాంక్ అకౌంట్లలోకి పారి నుంచి డబ్బులు వస్తుంది అనే విషయం అర్థమైంది అర్థమయ్యేసరికి వీళ్ళు ఒక ఇంటర్నల్ ఎన్క్వైరీ చేశారు ఇతని మీద చేసినాక ఇతను ఖచ్చితంగా పాకిస్తాన్కి సమాచారం అనేది సిఆర్పిఎఫ్ ఇంటెలిజెన్స్ వాళ్ళకి తెలిసింది దాంతో వీళ్ళు ఎన్ఐఏకి అప్పగించారు ఇతన్ని నేషనల్ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీకి అప్పగించారు వీళ్ళు మళ్ళీ ఫర్దర్గా ఎంక్వైరీ చేసి ఖచ్చితంగా ప్రైమాఫీస్ ఎవిడెన్స్ ఉందని తెలిసిన తర్వాత సిఆర్పిఎఫ్కి వీళ్ళు కూడా చెప్పారు దాంతో సిఆర్పిఎఫ్ రూల్స్ ప్రకారం ఇతన్ని ఉద్యోగం నుంచి డిస్మిస్ చేశారు దాని తర్వాత పాటియాల కోర్టు ఢిల్లీలో ఉంటుంది ఈ పాటియ స్పెషల్ కోర్టు ఎన్ఐఏ స్పెషల్ కోర్టు అందులో ప్రవేశపెట్టారు ఇతన్ని సో ప్రవేశపెట్టిన తర్వాత కస్టడీకి తీసుకోవాలని చెప్పారు కస్టడీకి జూన్ ఆరు వరకు ఇతనికి కస్టడీ కూడా ఇచ్చారు ఇప్పుడు ఈ కస్టడీలో ఇతని ఇంకొంతమంది పేర్లు కూడా చెప్తున్నట్టుగా తెలుస్తుంది అయితే ఇప్పటి వరకు ఎన్ఐఏ బయటికి తీసుకురాలేదు ఇంకా కూడా తన సహచరులు కొంతమంది డబ్బులు కాసుకున్న వాళ్ళని తాను పరిచయం చేశాను అమ్మాయికి అని కూడా ఇతను చెప్పినట్టుగా తెలుస్తుంది వాటికి సంబంధించి ఇంకా డీటెయిల్స్ అయితే రావాల్సి ఉంది ఇదేందంటే బేసిక్గా పాకిస్తాన్ మన దేశంలో సివిలియన్స్ని మిలిటరీ పీపుల్ని పడగొట్టడానికి కొన్ని మెథడ్స్ ఎంచుకుంటుంది అది ప్రధానంగా సోషల్ మీడియాలో చాటింగులు చేయడం హనీ ట్రాప్ అంటారు కదా అమ్మాయిల ద్వారా వీళ్ళని ముందుగా హనీ ట్రాప్ తీసుకురావడం దాని తర్వాత వీళ్ళ బ్యాక్గ్రౌండ్స్ వీళ్ళ ఆర్థిక పరిస్థితులు వీళ్ళ ఫ్యామిలీ వ్యవహారాలు ఇవన్నీ తెలుసుకోవడం సో వీళ్ళకి ఏది రిక్వైర్మెంట్ ఉంది డబ్బు రిక్వైర్మెంట్ ఉందా లేదా ఇతనికి ఏమన్నా అమ్మాయిలు ఇచ్చి ఉందా ఇవన్నీ చూసుకొని ఏం కావాలంటే దాన్ని ప్రొవైడ్ చేయడం దాని ద్వారా ఇతన్ని వీక్నెస్లు తీసుకోవడం నువ్వు ఇన్ఫర్మేషన్ మాకు ఇకపోతే ఇదంతా కూడా మేము బయట పెడతామని బ్లాక్మెయిల్ చేయడం ఇలాగా జరుగుతుంది అట్లాగే డిజిటల్ ఇన్ఫిల్ట్రేషన్ అంటారు అంటే డిజిటల్ ద్వారా తమ వ్యక్తుల్ని లకి ఇన్ఫిల్ట్రేట్ చేసి వీళ్ళ ద్వారా కూడా సమాచారాన్ని లాగడం మూడవది కొయర్సన్ అంటే బై ఫోర్స్ ద్వారా కొంతమంది అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మొన్న ఒక అతన్ని అరెస్ట్ చేశారు ఢిల్లీలో అతని సెకండ్ వైపు పాకిస్తాన్లో ఉంది కాబట్టి ఆమె ద్వారా